హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చేప చేప జన ఉంటుంది చూసారా, వాటితో మనం ఈరోజు వడలు చేసుకుంటున్నాము. దానికి ఏమేం కావాలో చెప్తానండి. ఇదిగోండి చేప జన ఉంటుంది కదా, అది మనం మార్కెట్లో దొరుకుద్దండి. జన ఉన్న చేప అంటే ఇస్తారు. ఇదిగోండి, ఇది
పావు కేజీ ఉంటుంది అనుకుంటా, నేనైతే తూకం వేయలేదు, పావు కేజీ ఉంటుంది.
వాటిలోకి నాలుగు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు సరిపోతాయండి. రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర,
తరిగి పెట్టుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదిగోండి
ఒక రెండు స్పూన్లు పడుతుంది.
ఇదిగోండి ఒక మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. లేదు మీకు అంత వద్దు అంటే తగ్గించుకోవచ్చు. ఇదిగోండి ఒక అర టీ స్పూన్ పసుపు. ఇదిగోండి ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా మన దగ్గర, దాంతో శనగపిండి, కార్న్ఫ్లవర్ అంటారు చూసారా, ఇదిగోండి కార్న్ఫ్లవరు. ఇదేమో ఒక నాలుగు స్పూన్లు వేసుకోవాలి. తగినంత సాల్ట్ అండి, ఒక స్పూన్నర పడుతుంది. గరం మసాలా గరం మసాలా ఒక రెండు టీ స్పూన్లు పడుతుంది. ఇదిగోండి ధనియాల పౌడరు, ఇది ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. పసుపు ఏమో ఒక అర టీ స్పూన్ అండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాం. ఇదిగోండి కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ పోసుకున్నాను నేను. పోసుకొని ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది ఇందులో వేసుకుందాం. బాయిల్ అవ్వాలి కొంచెం, ఇది బాయిల్ చేసుకుందాం. ఇదిగోండి డీప్ ఫ్రై చేసుకుంటాకి తగినంత ఆయిల్. ఇప్పుడు ఈ లోపల అది కొంచెం బాయిల్ అవ్వాలండి. ఇదిగోండి ఇలా బాయిల్ అవ్వాలి. ఇదిగోండి చూడండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి బాయిల్ అయిపోయింది. ఇదిగోండి బాయిల్ అయింది. ఇదిగోండి ఇప్పుడు కలుపుకుందాం. కలుపుకునే విధానం చూపిస్తాను. ఇదిగోండి ఇలా వేసేసుకుంటామే. ఇదిగోండి ఇలా వేసేసుకుని ఇదిగోండి ఇలా చేత్తోని ఇదిగోండి. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి ఒక కప్పు శనగపిండి, ఇదిగోండి నాలుగు స్పూన్లు ఇదిగోండి కార్న్ఫ్లవర్ ఇది వేసేసుకోవాలి. ఒక స్పూన్ ఎక్కువైనా వేసుకోవచ్చండి, ఏమీ కాదు.
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి జీలకర్ర. ఇదిగోండి రెండు స్పూన్లు వేసేస్తున్నాను నేను. ఇదిగోండి కారం, కారం ఒక మూడు వేస్తున్నానులేండి. ఇదిగోండి ఒక అర టీ స్పూన్, ఇదిగోండి ఒక అర టీ స్పూన్ పసుపు. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి నేను ఒక స్పూన్ వేస్తున్నాను కారం. ఇది ఉప్పు అండి, ఒక స్పూన్ ఉన్నర వేస్తున్నానులేండి. ఇదిగోండి గరం మసాలా, గరం మసాలా ఇదిగోండి ఒక రెండు స్పూన్లు. ఇదిగోండి ధనియాల పౌడరు, ధనియాల పౌడర్ ఒక రెండు స్పూన్లు. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఇవి వేసేసుకుందాం. ఉల్లిపాయలు మీ ఇష్టమండి, ఎన్నైనా వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ వేసినా తీపి వచ్చేస్తుంది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం. ఇదిగోండి కొత్తిమీర. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి ఈ రకంగా కలుపుకోవాలి. మనం ఈ మసాలాలు అన్నీ వేసేప్పుడు కలుపుకొని ఒకసారి ఫస్ట్, తర్వాత కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. వాటర్ అయితే ఎక్కువ పట్టవు. వాటర్ కూడా మనం ఇది బాయిల్ చేసాం కదా, ఇందులో కొంచెం వాటర్ ఉంటాయి, ఆ వాటర్ పోసేసుకుంటే సరిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా రావాలన్నమాట. మనం వడలు వేసుకునేప్పుడు ఏ రకంగా ఉంటాయండి, ఇదిగోండి ఇలా మనం వడ వేస్తాకి చేతికి కుదిరేలాగా ఇదిగోండి ఇలా రావాలి. ఇదిగోండి ఆయిల్ వీటెక్కింది. ఇదిగోండి ఇలా పెట్టితే మన చేయి తగులుద్ది వేడి. ఇదిగోండి ఇలా చేసుకొని వేసేసుకుంటాము. కంగారు పడవసరం లేదండి, చక్క నిదానంగా చేసుకొని వేసుకోవచ్చు. ఇదిగోండి అన్నీ డీప్ ఫ్రై చేసేసుకున్నాము. ఇదిగోండి చేప జన ఉంటుంది కదా, చేప పొట్టలో జన ఉంటుంది చూడండి, దాంతో వడలు. స్మెల్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.